తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గ్రామ పంచాయతీ పరిధిలో స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం ఏర్పడింది. ఈ గ్రామం నుంచి భారత రాష్ట్ర సమితి పార్టీ తరపున సీనియర్ టీఆర్ఎస్ నేత సాలి వీరానాయక్ బరిలోకి దిగారు. ఇప్పటికే నామినేషన్ సైతం ఆయన దాఖలు చేయడం జరిగింది. గతంలో కూడా సర్పంచ్ గా పనిచేసిన అనుభవం ఆయనకుంది. అభివృద్ధి, సంక్షేమ రంగాలలో ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టామని వీరానాయక్ మరియు మాజీ సర్పంచ్ సాలి వీరానాయక్ తెలియజేశారు. ఇచ్చిన హామీలను గెలిచిన అనంతరం 100కి 100% అమలు చేస్తానని ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 సంవత్సరాల్లో చేసింది శూన్యమని ఈ సందర్భంగా వీరానాయక్ Hrishi TV9 ప్రతినిధితో మాట్లాడుతూ పేర్కొన్నారు. మహేశ్వరం ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సంపూర్ణ సహకారంతో తాము ముందుకు సాగుతున్నామని చెప్పారు.
రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అంతటా ఎన్నికల హడావుడి నెలకొంది. ప్రత్యేకించి ఎస్టీ జనరల్ స్థానానికి రిజర్వ్ అయిన నేపథ్యంలో ఇక్కడ పోటీకి సంబంధించి మాజీ సర్పంచ్ కూడా సీనియర్ భారత రాష్ట్ర సమితి నాయకుడైన మనకు మునావత్ సాలి వీరానాయక్ గారు మనతో ఉన్నారు. వీరానాయక్ గారు చెప్పండి, నామినేషన్ ఎంతవరకు?
నిన్న వెళ్ళాము. నిన్న 3వ తారీఖు, 4వ తారీఖు వెళ్ళాము. 4వ తారీఖు వెళ్ళాము, నామినేషన్ ఇచ్చాము అందరం పోయి. మా గంగారం గ్రామ పంచాయతీలో మా ఇతర మండల ఆర్ఆర్జీసీ రంగారెడ్డిలో అందరికీ అంతా బాగానే ఉంది. డెవలప్మెంట్ బాగా చేశాను నేను. చచ్చిన వాళ్ళకి కానీ, బతికిన వాళ్ళకి కానీ, ఎవరు ఆపద సాపద కానీ, పెళ్ళిళ్ళకి కానీ అన్నిటికీ చేశాను, ఇచ్చాను కూడా. అందరి దృష్టిలో ఉంది కూడా. డెవలప్మెంట్ రోడ్లు కానీ మా సబితా ఇంద్రారెడ్డి గారు బలంతో నీకేం కావాలి నేను ఇస్తున్నానని, నువ్వు పని చేసి పెట్టు అని చెప్పారు. మేము పోయాము, మేడం మాకు పని ఇచ్చింది. ఏ రకంగా నువ్వు పని చేయాలి, ముందుకు తీసుకుపోవాలి, పబ్లిక్ను కూడా ముందుకు తీసుకుపోవాలి, డెవలప్ మన గ్రామ పంచాయతీ మనం డెవలప్ చేసుకోవాలని చెప్పి నాకు పంపించింది. ఆమె సహకారంగా ఆమె నాకు చెప్పింది కాబట్టి నేను అన్ని రకాలుగా మంచి పనులు చేశాను. మేడం దృష్టిలో కూడా నేను ఉన్నాను. మళ్ళీ కూడా గెలిచి వచ్చి నాకు సీట్ తీసుకొని రావాలని మా మేడం నన్ను పంపించింది.
అంటే ఇప్పుడు మీ కుటుంబం సర్పంచ్గా ఉన్న 5 సంవత్సరాల్లో ముఖ్యంగా మనకు గంగారం తండ కావచ్చు, ఇక్కడ మైలార్బాయి తండ కావచ్చు, ఇట్లా మూడు గ్రామాలుగా ఉన్నాయి. మూడింటి మీరు ఏ విధంగా సమన్వయం చేసుకొని డెవలప్ చేసింది ఇంతకుముందు?
నేను గంగారం గ్రామ పంచాయతీలో బొడ్డురాయి కానీ 2 గుళ్ళు కానీ కంప్లీట్ చేశాను. మైలార్బాయి తండలో కూడా ఒక గుడి కంప్లీట్ చేశాను డెవలప్మెంట్కు. ఈ మా తండ అందరి సహకారాలతో నేను ముందుకెళ్ళి అన్ని పనులు చేస్తున్నాను. ఇప్పుడు కూడా హనుమాన్ టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ కంప్లీట్ చేస్తాను.
గంగారం తండలో అంటే సీసీ రోడ్లు,
ఈ గంగారంలో హనుమాన్ టెంపుల్ చేస్తాను. ఇక్కడ కూడా మైలార్బాయి తండలు కూడా హనుమాన్ టెంపుల్ కట్టించి ఈ డెవలప్ చేస్తానని నేను
అంటే ఇప్పుడు హనుమాన్ టెంపుల్ కు స్థలం ఉందా?
స్థలం ఉంది, అలా 300 గజాలు ఇచ్చాను, అలా కూడా ఉంది.
ఓకే. ముఖ్యంగా అక్కడ ఈ మైలార్బాయి తండాలో మీకు ఏం సమస్యలు కనిపిస్తున్నాయి?
ఇప్పుడు కొన్ని రోడ్లు సీసీ రోడ్లు అయిపోయినాయి, కానీ ఇంకా ఈ పెద్ద రోడ్డు ఉంది, దానికి డెవలప్ చేయాలని.
సీసీ రోడ్లు.
అంటే
ఇప్పుడు శాంక్షన్ 1,50,00,000 కూడా శాంక్షన్ అయింది, అది ఆల్రెడీ ఉంది. ఓపెనింగ్ కూడా మనం అయిపోయింది, చేస్తూనే ఉన్నాం. అది కూడా
గంగారం తండాలో ఏమున్నాయి సమస్యలు?
గంగారం తండలో డేనిష్లో ఉండే సీసీ రోడ్లు ఉండే, అది పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి. ఏ మాత్రం ఒక్క ఇంచు కూడా లేదు ఆడ డెవలప్. ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది గంగారం కానీ గంగారం తండ కానీ. ఇప్పుడు మైలార్బాయి తండలే డెవలప్ చేయాలి. అది
అంటే గంగారం విలేజ్ లో కూడా సమస్యలు ఏం లేవా?
ఉన్న చిన్న చిన్నవి ఉన్నాయి, చిన్న చిన్నవి అన్ని చేస్తాను.
ఓకే. అంటే మైలార్బాయి తండాలో మీరు సర్పంచ్ ఉన్నప్పుడు ఏం చేశారు?
సీసీ రోడ్లు వేసాను, ఇక ఒక వాటర్ ట్యాంక్ తెచ్చాను, భగీరథ మిషన్ భగీరథతోనే వాటర్ ట్యాంక్ తెచ్చాను, చేపించాను, అన్నీ చేశాను.
అంటే ముఖ్యంగా ఈ మీరు చేసిన డెవలప్మెంట్లో ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి పాత్ర ఏంటి?
నాకు సబితా రెడ్డి వాటర్ ట్యాంక్ కట్టించి అందరూ నీళ్లు దాపి మంచి తండోలను మంచిగా శాంతిగా ఉంచాలని నేను కోరుకొని నాకు మేడం నాకు హామీ ఇచ్చింది కాబట్టి నేను వాటర్ ట్యాంక్ కూడా కట్టడం జరిగింది.
అంటే 5 సంవత్సరాల్లో సాలి వీరానాయక్ గారు సర్పంచ్గా ఉండి డెవలప్మెంట్ చేయలేదని ప్రతిపక్షాలు అంటున్న మాట, అంటే మీకు వ్యతిరేక పార్టీలు, అది నిజమా?
వాళ్ళు ఏమంటారు, నా మీద పగతోని ఆ ఓరవలేక, నా మీద ఓరవలేక అనడం తప్ప అవి ఏ మాత్రం లేదు.
నిజాలు.
అలా నిజాలుగా అందరు పబ్లిక్ ఊరు మొత్తాన్ని కానీ తండ మొత్తాన్ని కూడా ఎవరు వస్తే డెవలప్మెంట్ అయింది, ఎవరు రాకముందు ఎట్లా డెవలప్మెంట్ ఉంది అందరికీ తెలిసిపోయింది. ఇప్పటి కూడా డెవలప్మెంట్ ఎంత ఉందో ఎంత లేదో వీరనాయక్ వస్తేనే మళ్ళీ డెవలప్మెంట్ అవుతుందని అందరు కోరుకున్నారు. ఇది
అంటే మీ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేదు, మీ పార్టీ గంగారం గ్రామ పంచాయతీలో అధికారంలోకి వస్తే, గెలిస్తే మీరు డెవలప్ చేస్తామని నమ్మకం ఉందా?
టీఆర్ఎస్ ఉంటేనే బాగా
పక్కా నమ్మకం ఉంది. నేను గంగారం గ్రామ పంచాయతీ మహేశ్వరం మండలం నుంచి నేను పక్కా ఇంకా డెవలప్, ఇంకా భారీ ఎత్తున డెవలప్మెంట్ చేయాలని నేను కోరుకొని వచ్చేసిన, మళ్ళీ నిలబడుతున్నా.
అంటే ముఖ్యంగా ఈ మూడు గ్రామాల ప్రజల కంటే గంగారం తండ కావచ్చు, గంగారం గ్రామం కావచ్చు, మైలార్బాయి తండ, మూడు గ్రామాల ప్రజలకు ఈ ఎన్నికల సందర్భంగా మీరు ఏమి అప్పీల్ చేయదలుచుకున్నారు?
నేను
ఈసారి ఓట్లు వేసి మొన్న గెలిచి
ఈసారి ఓట్లు వేసి నన్ను గెలిపించి ముందుకు తీసుకొస్తే వాళ్ళకు ఏ హామీలు, ఏ నేను చెప్పిన హామీలు కూడా అన్నీ నెరవేరుస్తానని పెద్ద
అన్ని
హలో,
ఎత్తున వాళ్ళకు హామీ ఇస్తున్నాను. వాళ్ళతో పని చేసి పెడతాను.
ఏ పనులు ఉన్నా సీసీ రోడ్
ప్రచారం ప్రారంభమైందా?
ప్రచారం మొన్న నుంచే చేశాము.
డిగ్రీ
ఈరోజు నామినేషన్ వేసాం కాబట్టి ఇప్పటి నుంచి భారీ ఎత్తున ఉంటుంది.
हाँ तो
నామినేషన్ చేసి ముందుకు వెళ్ళిపోతున్నాం.
అంటే ముఖ్యంగా ఈ మూడు గ్రామాల పరిధిలో ఎస్టీలు, బీసీలు, ఓసీలు అన్ని వర్గాల వారు ఉన్నట్టున్నది.
तू छोड़ दे डिग्री।
మరి మీరు ఎట్లా హామీలు ఏమేమి ఇస్తున్నారు?
అందరికీ సమానం హక్కులు ఇస్తారు.
నేను హామీలు అందరికీ మీకేం కావాలి నేను ఇస్తాను, నీకే పని చేసి పెట్టాలో నేను పని చేసి పెడతాను అని చెప్పాను. అందరికీ చేసి పెడతాను, ఇస్తాను కూడా.
అంటే ముఖ్యంగా ఇప్పుడు మీకు ప్రధానంగా ఏ పార్టీతో పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి?
నేను నాకు ఆపోజిట్గా కాంగ్రెస్ ఉంది, ఒకడు ఇండిపెండెంట్ వేశాడు, అతను కాదు. నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ వేశాను.
రెండు ఇద్దరు కాంగ్రెస్ చేస్తారు.
టీఆర్ఎస్ పార్టీ నేను జెండా గెలిపిస్తున్నాను, ఇది పక్కా.
ఓకే. అంటే మీకు ఎమ్మెల్యే గారు ప్రచారం చేసే అవకాశం ఉందా?
ఇక చెప్పాను, నేను ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను, మీరు వీరనాయక్ ఎప్పుడు నేను ఒకసారి వస్తాను, మీరైతే గట్టిగా నిలబడి నువ్వు గెలిచి రావాలని చెప్పారు.
మీరు చిన్నప్పటి నుంచి మీరు మైలార్బాయి తండాన్ని కావచ్చు, గంగారం గ్రామ పంచాయతీ లిమిట్స్ చూస్తున్నారు. అప్పటికి ఇప్పటికి ఒక 30-40 ఏళ్ళకి ఇప్పటికి ఎలా ఉంది ఇక్కడ ఈ ప్రాంతం?
ఇప్పుడు మంచిగా డెవలప్.
అప్పటికన్నా అప్పుడు జీరో ఉండే, అప్పుడు జీరో ఉండే, బారానా కన్నా ఎక్కువ అయిపోయి డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు బారానా వంతుగా ఎక్కువ డెవలప్మెంట్ అయిపోయింది. నేను వీరనాయక్ వచ్చినప్పుడు సంది, సాలి వీరనాయక్ వచ్చినప్పుడు సంది డెవలప్ ఫుల్ అయిపోయింది. అందరు ఎవరెవరైనా పిల్ల పిల్లలు చూసినా చెప్తారు. చిన్న ఈడ బాట మీద పోయేటోళ్ళు కూడా, తోలకెళ్ళి పోయేటోళ్ళు కూడా చెప్తారు.
5 సంవత్సరం ముందు ఏం చేయలేదు. 5 సంవత్సరాల తర్వాత మేము వచ్చినాము.
ఓకే. ఇంకా ముఖ్యంగా మీరు గెలుస్తామనే నమ్మకం ఈ ప్రజల మీద ఉందంటారా?
పక్కా ఫుల్ పవర్, 100% ఉంది,
ప్రజల విశ్వాసం మీద
అంటే మీరు ఎక్కువ మీరు ప్రచారంలో ఎక్కువ ఏ విషయంలో మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు?
100కు 100.
కేసీఆర్ పథకాలా, ఎమ్మెల్యేనా, ఏంటి?
కేసీఆర్ పథకాలే తెలుసు.
కేసీఆర్ పథకాలు మన ఎమ్మెల్యేది, ఎమ్మెల్యే లేనిది నేను ముందుకు నడవలేను. మా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వల్లనే నేను ఒక అడుగు ముందేస్తా.
ముఖ్యంగా మైలార్బాయి తండాకు మీరు ప్రత్యేకంగా హామీలు ఇచ్చినట్టున్నారు. అది మీరు అది పక్కగా అమలు చేసే అవకాశం ఉందా?
పక్కా పక్కా ఉంది, 100% ఉంది, పక్కా ఉంది,
గుడి గుడి మాట చెప్పాం.
ఓకే ఓకే, ధన్యవాదాలు సార్ వీరనాయక్ గారు.
పక్కా చేస్తా.
జై తెలంగాణ, జై.
జై.
జై తెలంగాణ.
మాజీ సర్పంచ్ గా గంగారం గ్రామ పంచాయతీ మన మీరు సాలి వీరనాయక్ గారు చెప్పండి, మీరు 5 ఏళ్ళు సర్పంచ్ చేశారు కదా, ఎట్లా అనిపించింది?
అవును సార్. మేము 5 ఏళ్ళు సర్పంచ్ చేసినప్పుడు మేమైతే మంచిగానే చేసినామండి.
అంటే నేను
ఇక గుడి మైలార్బాయి తండాలో చిన్న గుడి ఉండే, రాళ్ళు ఉండే, ఇక్కడ నాలుగు రాళ్ళు వేసి గుడి ఉండే చిన్నది.
గట్టి. ఓకే.
అయితే ఆ గుడి 50-60 సంవత్సరం ముందు కాంగ్రెస్ పార్టీ ఉండే. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు కూడా పట్టించుకోలేరు. రోడ్లు కానీ గుళ్ళు కానీ ప్రతి ఒక్క పని చేయాలంటే కూడా ఎవరు పట్టించుకోలేరు. అయితే మేము గెలిచిన తర్వాత మైలార్బాయి తండా గుడి లేదని అంటే పెద్ద గుడి కట్టించినాం. ఇక ఆడికే బోనాల పండుగ కూడా ఆడికే వెళ్తున్నాం. దాని తర్వాత మన సీసీ రోడ్ లేదని అంటే సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అన్నీ గల్లీ గల్లీకి వేయించినాం. ఇంకా గంగారాం ఊర్లోనే గంగారాం తండలో కూడా డ్రైనేజ్ వేయించినాం, సీసీ రోడ్ వేయించినాం. ఇంకా గంగారాం ఊర్లో బోడ్రాయి లేదు, చిన్న బోడ్రాయి ఉండే, మొత్తం గుంతలో ఉండే భూమిలో. అయితే ఇప్పుడు ఆ 50-60 సంవత్సరం నుంచి కూడా ఎవ్వరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే అది కూడా బోడ్రాయి కూడా మేమే 5 సంవత్సరం ముందు నిన్న మన ఈ కాకుండా 5 సంవత్సరం నేను ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు ఆ బోడ్రాయి కూడా కట్టించినాం. దాని తర్వాత గుళ్ళు లేకుండే, గుళ్ళు లేకపోతే 2 గుళ్ళు కట్టించినాం, ఏది గంగారాం ఊర్లని. ఇక అది అన్నిటికీ మేము చేసుకుంటున్నాం సార్. సీసీ రోడ్లు కానీ గుళ్ళు కానీ ఇక పెళ్ళికి కానీ మన సాగు కానీ ఇక మన పంచి చెవుడు మొత్తం చూసుకుంటూనే వస్తాం. కానీ మేము చేసినట్టు కూడా ఎవ్వరు చేయరు. ఇప్పుడు మేము చేసినట్టు ఎవరైనా చేసి చూపిస్తే వాడే మనగాడు, కానీ ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఏముందని అంటే ఒక హనుమాన్ టెంపుల్ కట్టాలి, గుడి కట్టాలి, గుడి కట్టాలని అనుకుంటారు. ఇంకా మంచిగా జబర్దస్త్గా గుడి కట్టిస్తా. ఇంకా మన గంగారం ఊర్లో కూడా ఒక గుడి ఉంది, అది కూడా కట్టియాలి. ఇక్కడ కూడా ఒక గుడి ఉంది, అది కూడా కట్టిస్తాం. ఇంకా ఏదైతే పని ఉందో వెనుకబడి పనులు మొత్తము చేసుకుంటూ ముందుకు వెళ్తాం.
అంటే గంగారం గుడికి స్థలం ఉందా?
ఆ తరం ఉంది అండి,
ఉందా?
ఉంది. ఇక్కడ కూడా 4,000 తీసుకున్నాం మేము కూడా పైసలు ఇచ్చి.
అంటే ఆహా.
మేము కొనుక్కొని, మేము పుణ్యం కాదు, గవర్నమెంట్ డెవలప్ చేయాలని అంటే మేము అన్నింటికి ముందుకు నడుస్తాం, అన్నింటికి ముందుకు చేసి చూపిస్తాం.
ఓకే.
కానీ ఎవరితోటి భయపడే అవసరం లేదు, ఎవరితోటి భయపడి వెనక జరిగేది అవసరం లేదు. పోరు ఉన్నాయి మా దగ్గర, గెలుస్తాం పక్క, పని చేసి చూపిస్తాం.
ఓకే, ధన్యవాదాలు సార్ వీరనాయక్ గారు. వీరనాయక్ గారు చెప్పండి,
వాళ్ళు వస్తారు.
ఇప్పుడు గుర్తు లేకుండా, పార్టీ గుర్తు లేకుండా జరుగుతున్న ఎలక్షన్స్, ముఖ్యంగా మీ పార్టీ తరపు నుంచి ఇంకెవరన్నా పోటీ చేస్తుంటారా, మీకు మీరేనా?
మా పార్టీ తరఫున నేను ఒక్కనే చేస్తున్నానండి. టీఆర్ఎస్ నుంచి నేను ఒక్కనే ఉన్నాను. అక్కడ ఆపోజిట్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇండిపెండెంట్గా ఒక సూర్యనాయక్ అని ఉన్నాడు. కానీ నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి చేస్తున్నాను.
ధన్యవాదాలు వీరనాయక్ గారు.